శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు నేను మిషన్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం ఈరోజు ఉమెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా మేము కేక్ తెచ్చి కట్ చేస్తున్నాం. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అందరూ పెద్దగా ఎప్పుడు చెప్ప నేను. ఈరోజు ప్రతి రంగంలో ఆడవాళ్ళు ముందుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళందరూ ధైర్యంతో ముందుకు వచ్చి ఏ పనైనా ధైర్యంగా సాధించాలి. ఏదైనా చదువులోనైనా లేదా అన్ని రంగాలలో ఆడవాళ్ళు ముందుండాలని కృషి చేస్తున్నాను. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
అంత పెద్దగా రాదు.
హ్యాపీ ఉమెన్స్ డే. అందరూ అన్ని రంగాల్లో ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాను. Hi friends.
అందరూ ఒకటేసారి అంటది అన్నయ్య.
చాలు.
Happy women's day.
Happy women's day.
Happy women's day. Happy women's day.
Happy women's day.
Happy women's day. Happy women's day. Happy women's day. అందరూ ఒకసారి చెప్పు.
Happy women's day.
అందరు క్లాప్స్ కొట్టాలి.
Happy women's day.
Madam పట్టుకోండి కత్తి. అయ్యో పట్టుకోండి madam.
అది పట్టుకోండి.
Happy women's day.
Happy women's day.
అంతా స్ప్రెడ్ అయిపోయింది.
ఓ అమ్మా.
Happy women's day madam.
ఓ అమ్మా.
Women's day.
మొత్తం కూలిపోయింది. ఎంతసేపు అవుతుంది? మొత్తం కరిగిపోయింది. ఏం తింటారమ్మా? హ్యాపీ ఉమెన్స్ డే. పెట్టకు.
నేను పెడతా తెచ్చి నీకు.
నాకు వద్దురా. హ్యాపీ ఉమెన్స్ డే రేష్మా. అయ్యో ఎంత పెడతారా నాకు?
Happy women's day.
అబ్బా ఏంటిది? నేనేమన్నా?
నేను మస్తు తింటున్నా.
Happy women's day.
ఓ Sunitha పట్టు. హ్యాపీ ఉమెన్స్ డే. ఓ మళ్ళీ ఎన్నిసార్లు పెడతావు? ఎన్నిసార్లు పెడతావు నాకు కొంచెం?
పాపం దాన్ని ఆగమా చేసి పెడుతురు.
కాదు, స్ప్రైట్ బాటిల్ ఆడ పెట్టరా మీరు? స్ప్రైట్ బాటిల్ ఆడ పెడితే అయిపోగా. స్ప్రైట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మోత్కూరులో పోతాయిగడ్డ చౌరస్తా. ఈ చౌరస్తా దగ్గర నుంచి ఇక్కడ ముత్తూట్ ఫైనాన్స్ ఉంది కదా, దానిపైన బిల్డింగ్లో అయితే ఉచిత కుట్టు మిషన్, ఉచిత కుట్టు మిషన్ అయితే నేర్పిస్తున్నారు ఇక్కడ ఉచితంగా ఫ్రీగా. అందరైతే నేర్చుకోండి. మళ్ళా ఈ నెలల బ్యాచ్లు అయితే స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరైతే నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఈరోజు ఉమెన్స్ డే కదా, అందరికైతే ఉమెన్స్ డే శుభాకాంక్షలు. నేనైతే ఇప్పుడు నందిని అయితే చాలా బాగా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ మిషన్ దగ్గరలో. నేనైతే ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను, అందరైతే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు ముందుకు వచ్చి అన్ని రంగాలలో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క ఆడవాళ్ళు ధైర్యంతో ముందుకైతే సాగాలి. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం అనేది తప్పనిసరిగా ధైర్యంతో ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరికి ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మరి ఈరోజు అయితే ఇక్కడ నందిని ఫుల్ సెలబ్రేషన్ అయితే చేసింది ఉమెన్స్ డే. ఇక కేక్ అయితే తెచ్చి నందిని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అందరూ అయితే కట్ చేసుకురు ఇక్కడ. ఇప్పుడైతే ఈ వీడియో అయితే చూశారుగా మీరు అందరైతే. అందరికీ ఈ నా వీడియో నచ్చినట్టయితే అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికైతే ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అందరికీ బాయ్. మరి అందరికీ బాయ్.